నమస్తే అవధాని. ప్రపంచం స్పందించే గుణం కోల్పోతుందా? సమాజంలో ఏదన్నా అంశం మీద పాజిటివ్గా సానుకూలంగా స్పందించడం అన్న లక్షణాలు తగ్గుతున్నాయా ఏమో తెలియదు. ఎందుకంటే ఈ కొత్తగా రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం, ఒక వారం క్రితం ఒక ఇన్సిడెంట్. అతని పేరు వికాస్ నాయక్, పన్నెండేళ్ళు ఉంటాయి. స్నేహ సొసైటీ నిజామాబాద్లో ఉంది. అక్కడ ఐదో క్లాస్ చదువుతున్నాడు. అతనికి త్రీ ఇయర్స్ వయసులో ఏదో చిన్న ప్రాబ్లం తోటి I think an accident or something, he lost his sight, he could not walk properly. సరే, అందులో పాఠశాలలో చదువుతున్నాడు. అతనికి ఎవరి ద్వారానో తెలిసింది, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జయప్రకాష్ రెడ్డి విస్తృతంగా సహాయాలు అందిస్తున్నాడు అని. అతను అక్కడి నుంచి ఫ్యామిలీతో జగ్గారెడ్డి సంగారెడ్డిలో ఎప్పుడు దొరుకుతాడో చూసుకుని జగ్గారెడ్డి దగ్గరికి వచ్చాడు. ఆ వికాస్ నాయక్ తండ్రికి కిడ్నీస్ పాడయ్యి అతనికి ఏదో ప్రాబ్లం ఉంది, తండ్రికి కూడా. ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంది. అండ్ అప్పటికే వాళ్ళకి ఆరున్నర ఏడు లక్షలు అప్పులయ్యాయి. అయ్యా నా పరిస్థితి ఇది. అతను హీజ్ గుడ్ సింగర్.
కొడుకరారా నా సిన్ని అంజన్న, నువ్వు పోయిన చోట పైలము బిడ్డ, నువ్వు చిన్నప్పుడే భగభగమంటే సూర్యున్నే పండనుకొని మింగవైనవు బిడ్డ, ఎక్కడ ఏముందో చూసుకుంటా మెదులు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా సిన్ని తండ్రి అలంకకు పైలంగా పోయిరారా అంజన్న, రాముణ్ణి కలుసుకొని నా కొడుక నిండు దీవెనలు పొంది పోరా అంజన్న. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య, నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్య. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ప్రాణాలు పోయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి. రాక్షసులు ఎదురైనా రక్కుకుంటా పోతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా. దొంగ రావాను నీ పట్లను నరికి వస్తా, సక్కని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా. కష్టాలేని ఎదురైనా కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా, ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా. నీ కళ్ళ నేను చూడలేను రామయ్య, నా గుండె సెరువులాయ తండ్రి రామయ్య.
దీవెనార్తి పెట్టవయ్యా రామయ్య, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్య, నీ పేరు తలుసుకుంటే చాలు రామయ్య, కానీ తలుసుకుంటే దయ్య తండ్రి రామయ్య. అంజన్న నువ్వు నా భక్తుడవు కాదు, నా కొడుకుతో సమానము. నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ. నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవరితో కాదు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, ఆ రావణుని జోలికోకు అంజన్న, సీత జాడ చూసి నువ్వు రారా అంజన్న. జై జై హనుమ, జయ హో హనుమ, కోటి వేల తండ్రి నీకు జయ జయలు పలుకుతుండ, సంత సముద్రాలు దాటి లంక చేరుకోవయ్యా.
ఇది మన జానపదాలు, పౌరాణికమైన విషయాలు, సోషల్ విషయాలు, ఇట్లా చాలా. అంటే he learned himself with his interest. Jaggareddy దగ్గరికి వచ్చాడు. ఇది నా పరిస్థితి, నాకు సాయం కావాలి అని ఫ్యామిలీని తీసుకొచ్చాడు. అతని గురించి విన్నాడు, చాలాసేపు అంతా మాట్లాడాడు, ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేశాడు. జగ్గారెడ్డి అప్పటికప్పుడు, at least that's what my friends there told me, ఒక ఎనిమిది మందికో పది మందికో ఫోన్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి తెప్పించి ఈ కుటుంబానికి సాయం చేశాడు. That's what he did. అతను కలెక్ట్ చేసిన మొత్తం ఎంత అంటే around seven and half lakhs. ఆ సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఈ ఫ్యామిలీకి ఇచ్చి ఈ ఫ్యామిలీకి ఇచ్చి ఒక కారు ఇచ్చి వాళ్ళని వెనక్కి పంపాడు. అయితే అంటే జగ్గారెడ్డి ఇలా సాయం చేయడం కొత్త కాదు. జగ్గారెడ్డి చాలా విస్తృతంగా సాయం చేస్తూ ఉంటాడు. అతనికి ఉన్న ఒక లక్షణం, ఒక అవలక్షణం, లక్షణం దాన్ని ఏదైనా అంటే జేబులో డబ్బులు ఉండకూడదు. అతని దగ్గర కాదు, పక్కవాడి దగ్గర కూడా ఉంటే పక్కవాడి జేబులో డబ్బులు కూడా ఇతని చేతిలోకి వచ్చి బయటకు వెళ్ళిపోతాయి. సాయం ఎవరికి అవసరం అని అతను ఫీల్ అయితే వాళ్ళందరికీ. ఎక్కడి నుంచి చేస్తున్నాడు అప్పు అంటే ఎక్కడి నుంచి తెస్తున్నాడు ఏమిటంటే నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాలుగా సుమారుగా అతను చూశాను అట్లీస్ట్. అందుకని నాకు కొంత ఇరవై సంవత్సరాలు కాకపోయినా కనీసం ఒక పద్దెనిమిది ఏళ్ళు చాలా క్లోజ్గా చూశాను. సమస్య నాకు ఎక్కడ అనిపించింది అంటే జగ్గారెడ్డి సాయం చేయడం దగ్గర కాదు. సరే, జగ్గారెడ్డి సాయం చేయడం పెద్ద ఇది కాదు, అతనికి చాలా కాలం నుంచి ఉంది అనమాట. కానీ కామారెడ్డి జిల్లా నుంచి ఒక కుర్రాడు, పన్నెండేళ్ల కుర్రాడు సాయం కోసం సంగారెడ్డి వరకు రావడం అవసరం.
అక్కడ లేరా మనుషులు? వాళ్ళు సాయం చేయలేరా? ఏమిటి ప్రాబ్లం? ఎందుకు సమాజం స్పందించట్లా? అవసరాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు కదా, చాలా ఎక్కువ ఉంటున్నారు, కొంచెం కాదు. అండ్ జెన్యూన్ అనిపిస్తేనే చేయండి. నేను జస్ట్ లైక్ that మీరేదో ఇప్పుడు వాస్తవానికి జగ్గారెడ్డి దగ్గర ప్రాబ్లం ఏంటంటే జగ్గారెడ్డి దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళు ఇందాక చెప్పాను కదా, వాళ్ళ వీళ్ళ బా బాధిస్తుంటాడు, వాళ్ళకి ఎప్పుడు తీరుస్తాడో తెలియదు, వాళ్ళు కూడా అలాగే ఇస్తారు. నాకు తెలిసిన ఒక కేసులో జగ్గారెడ్డి తన అనుచరుడు భూమిని అమ్మేశాడు. అమ్మేసి ఏదో అప్పు కట్టాడో, ఏదో అప్పు తీర్చాడో, ఏదో ఖర్చు పెట్టాడు, whatever it is. I think ఒక పబ్లిక్ పెట్టుకు అనుకుంటా ఖర్చు పెట్టాడు. అంటే అలాగా అతనికి మనుషులు దొరికారు, చేస్తున్నాడు. నా ప్రశ్న అంతా ఏమిటంటే, జగ్గారెడ్డి ఒక్కడే ఎందుకు కావాలి? Why there should be so many? చాలామంది ఉన్నారు కదా, రాజకీయ నాయకులు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. Why don't they let them? అంటే చాలామంది సాయం చేస్తున్నారు కానీ బయటకు చెప్పట్లేదు అనేది కూడా ఉండొచ్చు, నేను దాన్ని కాదట్టలేదు. కానీ సంహౌ నాకు ఆ కుర్రాడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అది నిజామాబాద్ జిల్లాకే సిగ్గుచేటు అనిపించింది. నిజామాబాద్ జిల్లాలో ఆర్థికంగా తట్టుకుని నిలబడగల వాళ్ళు, ఆర్థికంగా అంతర్జాతీయ ఖ్యాతితో ఇదైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాంట్రాక్టర్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. Why don't they? That is only my appeal, it's not a question. ఆ మనిషి ఇక్కడి వరకు రావాల్సిన అవసరం వచ్చింది అంటే వాళ్ళకి అక్కడ సాయం చేసేవాళ్ళు కనబడలేదు అని దాని అర్థం అదే, ఇంక వేరే లేదు. అంటే జగ్గారెడ్డి మాత్రమే చేస్తాడంటే కాదు, జగ్గారెడ్డి లాగా చాలామంది చేస్తూ ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఆ చేస్తున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు చెప్తే ఇంకా ఎంతమంది వచ్చి అడుగుతారో అన్న భయంలో ఉన్నారు, లేదా వాళ్ళందరికీ సాయం చెయ్యలేవేమో అన్న ఇబ్బందిలో ఉన్నారు, నాకు తెలియదు. కానీ అలా అయితే కూడా జెన్యూన్గానే చేయండి. కానీ సమాజం స్పందిస్తుంది, అవసరమైన వాళ్ళకి సమాజం స్పందిస్తుంది అనే మెసేజ్ అయితే వెళ్ళాలి. లేకపోతే అది సమాజానికి సిగ్గుచేటు. జగ్గారెడ్డి చేస్తున్న పని నిజంగా అభినందిస్తున్నాను, దాంట్లో డౌట్ లేదు. And he deserves much appreciation from everyone, because ఇది ఒకటే సాయం కాదు. అంతకుముందు ఒక అతనికి దాదాపు పది లక్షలు సాయం చేశాడు. అంతకుముందు క్యాన్సర్తో బాధపడుతున్న ఒక రెండు మూడు కుటుంబాలకి అలాగే సాయం చేశాడు. అంటే అందరూ జగ్గారెడ్డిలాగా ఉండాలి అని నేను అన్న అనలేకపోవచ్చు, అంటే ఉంటే బాగుంటుంది, నేను అనలేకపోవచ్చు. కానీ కనీసం జగ్గారెడ్డిలో కొంచెమైనా, జగ్గారెడ్డి ఇస్తున్న చేస్తున్న దాంట్లో కొంచెమైనా చేయండి. అదేదో సినిమాలో చెప్తాడు కదా, ఎక్కువ సంపాదిస్తే లావు అయిపోతారు, ఏం చేసుకుంటారు? సమాజానికి కొంచెం దిగబండి, మంచిది. జగ్గారెడ్డి మిగిలిన అతను, అతని రాజకీయం, అతని పొలిటికల్ పార్టీ, దీంతో నేను ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. But really appre I appreciate his intention to help everyone, whoever it is. అవతల వాడు ఎవరు అనే దాంతో సంబంధం లేదు. తన జేబులో డబ్బులు ఉన్నాయా లేదా, లేదా తన పక్కన ఉన్న వాడి దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, ఇదే లెక్క జగ్గారెడ్డి సాయం విషయం. అండ్ జెన్యూనిటీ, యూజువల్గా జెన్యూనిటీ చాలా వరకు చూస్తాడని అనుకుంటున్నాను. అపాత్రదానం ఎంతమందికి వెళ్తుందో నాకు తెలియదు. అపాత్రదానాలు కూడా కొన్ని సందర్భాల్లో జరిగి ఉండొచ్చు, నేను కాదంటాను. మిగిలిన వాళ్ళకి నా అప్పీల్ ఏమిటంటే, మీరు అపాత్రదానం చేయొద్దు. అర్హుడైన మాత్రం, అర్హుడైన వాళ్ళకి మాత్రం, అర్హులైన వాళ్ళు, మగవాళ్ళ ఆడవాళ్ళ, వాళ్ళ రిలీజియన్ ఏమిటి, ఇదేది నేను మాట్లాడట్లా. వాళ్ళు అర్హులు అనిపిస్తే సాయం చేయండి. అందరికీ ఏ ఒక్కరికి తినడానికి ఇబ్బంది ఏం లేదు. ఏ ఒక్కరికి మరీ లగ్జూరియస్గా కాకపోయినా హాయిగా బతకడానికి ఇబ్బంది లేని చాలామంది ఉన్నారు. Just think about it. It's only an appeal.